మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, ముద్రగడ పద్మనాభం ఆ పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ రాశారు సార్. ఈ లెటర్ ఎందుకు రాశారు? మరి ఈ లెటర్లో ఏముంది సార్?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ మొన్నటి వరకు యాభై నుంచి అరవై సీట్లు అడుగుతారని, కనీసం నలభై అయినా ఇస్తారని, వరస్ట్ అంటే ముప్పై అయినా ఇస్తారని చాలామంది అనుకున్నారు.
ఓకే.
చివరికి అది ఇరవై నాలుగుకి నిండిపోయింది. దా అప్పుడైనా ఆయన ఓపెన్గా ఇరవై నాలుగు ఎందుకు తీసుకున్నాము ఏంటి అనేది ఫ్రాంక్గా చెప్పి కన్విన్స్ చేయకుండా మనం ఇరవై నాలుగు కాదు నలభై తీసుకున్నట్టు, ఎందుకంటే మూడు లోక్సభ నియోజకవర్గాల్లో కూడా ఇరవై పైన అసెంబ్లీ ఉంటాయి కదా, అవి కూడా మన అకౌంట్లోనే ఉంటాయి, ఈ పిచ్చి లెక్కలంతా చెప్పాడు. మరి అతను వినేవాళ్ళు ఐక్యూ లేదనుకుంటాడా లేకపోతే ఆయనకి ఐక్యూ లేదా డౌట్ వస్తుంది. ఎవడు ప్రపంచంలో ఎవడు ఇలాంటి లెక్కలు చెప్పడు. ఓపెన్ రాజకీయాల్లో ఏంటంటే కొన్ని విషయాల్లో ఎగ్జాగరేట్ చేస్తారు, అందరూ చేస్తారు. కానీ అల్టిమేట్గా జనం ఇవాళ అంత స్మార్ట్ ఫోన్ల యుగం ఇది, పాతకాలం యుగం కాదు. ఏదో మీడియా మేనేజ్ చేస్తే అయిపోతుంది అనుకునే దానికి లేదు. ఇవాళ అనేక సోర్సుల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మరీ అంత గొర్రెలుగా ఎవరు లేరు ఇవాళ. కాబట్టి ఏంటంటే ఆయన ఒక ప్రాక్టికల్గా ఉండట్లేదు మనిషి. ఆయన లోపల ఉన్నాడు, ఆయనకు తెలుసు తన బలం ఎంతో అనేది, తనకు తెలియదనేం లేదు, తనకు క్లారిటీ ఉంది. అందుకే లేకపోతే ఎలా ఒప్పుకున్నాడు ఇరవై నాలుగుకి, తన బలం ఇంతే అనేది అతనికి తెలుసు. అందుకని చంద్రబాబు కూడా, అరే బాబు నీ బలం ఇంత, నీకు ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో కూడా క్యాండిడేట్ లేరు కదా, దాంట్లో కూడా మళ్ళీ నేనే పెట్టాలి, క్యాండిడేట్లు కాకుండా డబ్బు ఎక్కడిది, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బులు లేవు అనేది చెప్పాలి. నిన్న కూడా ఆయన ఉమ్మడి సభలో మనకేమన్నా వేల కోట్లు ఉన్నాయా అని అరుస్తున్నాడు. వేల కోట్లు ఉన్నాయా అట్టేటప్పుడు మరి జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తానని ఎందుకు చెప్పావు నువ్వు? మిగతా వాళ్ళు ఖర్చు పెడతారని నువ్వు ఎలా విమర్శిస్తావు? ఇక్కడే కన్సిస్టెన్సీ లేదు ప పవన్ కళ్యాణ్. అందుకని కాపు నాయకుల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత ఎందుకు వస్తుందంటే దీనివల్లే. దీనివల్ల ఇప్పుడు చంద్రబాబు కూడా నష్టం వస్తుందేమో అన్న ధోరణి బలపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? పవన్ కళ్యాణ్ కొండే ఒక టెన్ పర్సెంట్ ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే మనకి ఆల్రెడీ ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది కాబట్టి మనకి వస్తుంది అన్నది ఒకటి. రెండోది జగన్కి వ్యతిరేక ఓటు చెల్లకుండా ఉంటుంది అనేది చంద్రబాబు. ఎందుకంటే ఆయనకు అనుభవం ఉంది, ఆయన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి చేస్తారు, అంతవరకు బాగానే ఉంది.
ఓకే.
కానీ పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేసేది చంద్రబాబు కూడా చేత కావట్లేదేమో అన్న డౌట్ వస్తుంది. ఆయన మాట్లాడే పద్ధతి మామూలుగా సీట్లు ఇవ్వడం వరకు చంద్రబాబు అనుకున్నట్టుగానే ఇవ్వగలిగాడు. నిజానికి తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, చంద్రబాబు బాగా డీల్ చేశాడే పవన్ కళ్యాణ్ని, ఇరవై నాలుగు ఒప్పించాడు పర్వాలేదు అనేది అందరూ అనుకుంటున్నారు. ఆ రకంగా చంద్రబాబు సక్సెస్ అయ్యాడు. అతన్ని ఇరవై ఇరవై నాలుగుకే పరిమితం చేయడంలో సక్సెస్ అయ్యాడో ఆ ఇరవై నాలుగులో కూడా కనీసం ఒక పది మంది తెలుగుదేశం వాళ్ళే జాయిన్ అవుతారు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన దగ్గర ఇరవై నాలుగు గెలవ గెలవాలి కదా, గెలిపించుకునే స్థాయి పవన్ కళ్యాణ్కి లేదు. సో అందుకని మళ్ళీ చంద్రబాబే చేయాలి. ఇవన్నీ పవన్ కళ్యాణ్కి తెలుసు. కానీ తన అభిమానులు కావచ్చు, కాపులను కావచ్చు, మభ్య పెట్టడం, మాయ చేయడం అనేది ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నాడు. ఏ రకంగా నేను ఎక్కువ సీట్లు తీసుకుంటాననే నమ్మకం కలిగించడం, నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పడం, ఇది ఎక్కువ చేస్తూ వచ్చాడు. నిజానికి ఈ రెండు పొత్తుల్లో ఇతను ఒక మైనర్ పార్ట్నర్. ఇది బాడీ అయితే ఇది తోక. తోక ఎప్పుడు కూడా బాడీని ఊపలేదు, బాడీనే తోకను ఊపాలి. అది పవన్ కళ్యాణ్ పరిస్థితి. అందు తప్పేం లేదు. అలాగే తోకగా ఉండడం అంటే నేనేదో తక్కువ చేసి మాట్లాడట్లేదు, అది కూడా ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ రోల్ కూడా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఇంపార్టెంట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకుండా తెలుగుదేశం గెలిచే పరిస్థితి లేదని చంద్రబాబు దగ్గర నుంచి అందరూ నమ్ముతున్నారు కదా, అందుకనే కదా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్కి. సో ఆ టెన్ పర్సెంట్ ఓట్లు మనకి షిఫ్ట్ అయితే మనం ఈజీగా గెలవచ్చు అనేది చంద్రబాబుకు ఉండే ప్లాన్. ఇప్పుడున్న ఎందుకంటే జగన్ పట్ల వ్యతిరేకత ఉంది, కానీ అది వేవ్ లాంటి వ్యతిరేకత కాదు, అది మైనర్ వ్యతిరేకతే. అర్బన్ యూత్లో, అర్బన్ సెంటర్స్లో కొంత వ్యతిరేకత ఉంది. అట్లాగే పథకాలు వీటికి సంబంధించి ఒక లీకేజెస్ ఏమి లేకుండా, అంటే ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుల్ని చేరుతున్నాయి, కన్సిస్టెంట్గా చేస్తున్నాడు అవి. అట్లాగే స్కూల్స్ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, అంటే పేద ప్రజలకి ఎంతో మేలు జరుగుతుందన్న అభిప్రాయం ఉంది. అది మీ తాత సొమ్ము ఇస్తున్నాడా అనేది కూడా మాట్లాడండి. ఎవడు కూడా ఏ తాత సొమ్ము ఎవడో ఇవ్వడు, అందరూ కూడా ప్రభుత్వం డబ్బులే ఇస్తారు. కానీ అది ఆయతను ఇస్తున్నాడు. మీరే మీరు ఇప్పుడు పథకాలు అనౌన్స్ చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మీ తాత సొమ్ము తెచ్చారు కదా. సో ఇటువంటివి అంటే జగన్ని ఎక్కడ అటాక్ చేయాలి, దేని మీద ఫోకస్ చేయాలి అనేది వదిలేసి జగన్ బలాల మీద అటాక్ చేద్దామని స్టార్ట్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. జగన్ బలం ఏది? పథకాలు. జగన్ బలం ఏది? వాలంటరీ వ్యవస్థ. వీటి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇది రాంగ్ స్ట్రాటజీ. జగన్ బలహీనతల మీద ఫోకస్ చేయాలి. జగన్ బలహీనతలు ఏవి? ఇసుక పాలసీ కుంభకోణం, మద్యం utter flop, job calendar utter flop, youth. ఇక్కడ రేవంత్ రెడ్డి ఎలా నిరుద్యోగ దీంతో చేయగలిగాడు? ఎప్పుడన్నా వీళ్ళు నిరుద్యోగుల తరపున ఒక పోరాటం చేశారా? యూత్ తరపున ఒక పోరాటం చేశారా వీళ్ళు? అవేవి చేయలేదు. ఏ ఒక లక్ష మంది యూత్తో సభలు పెట్టారా ఎప్పుడైనా? ఎక్కడైనా ధర్నాలు చేశారా? కనీసం షర్మిల ఇక్కడ చేసింది నిరుద్యోగ. ఇవేవి చేయకుండా ఒట్టి జగన్ని సైకోని అదని ఇదని ఆ చెల్లిని గోడకు కొట్టాడని చెప్పాడు. నువ్వు చూసావా గోడకు కొట్టాడు? ఎవడు ఇది చేశారు?
సో గోడకు కొట్టాడని, బాబాయిని ఇతనే చంపించాడని, ఇవి ఎంతకాలం చెప్తారు అవి? సో జగన్కి పట్ల ప్రజ అంతకుముందు కూడా లక్ష కోట్లు తిన్నారన్నారు, మరి నూట యాభై సీట్లు ఎలా వచ్చాయి అంటే జనం ఏది నమ్ముతున్నారు, జనాలకి ఏది అవసరం, జనాలు ఏ విషయంలో జగన్తో అఫెక్ట్ అవుతున్నారు అనే విషయాలను తీసుకొని ఫోకస్ చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ అది కరెక్ట్గా చేయగలిగింది స్ట్రాటజీ, అందుకనే వీళ్ళు విన్ అయ్యారు. ఎక్కడైనా కూడా ఏంటంటే రియలిస్టిక్గా ఉండాలా, జనాలకి నీ నెరేటివ్ అనేది జనాలు యాక్సెప్ట్ చేయాలి, ఓన్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తదనం ఏం లేదు, ఇదే జరుగుతుంది. అందువల్ల ఇతను నమ్మించడం వల్ల ఏమైందంటే కాపు నాయకుల్లో నుంచే వ్యతిరేకత కనబడుతుంది మనకి. అంత మొన్ననే ఆయన పెద్ద లేఖ రాశాడు చేగొండి హరిరామ జోగయ్య, కనీసం యాభై సీట్లు ముఖ్యమంత్రిలో షేరు అడగాలి నువ్వు అనేది రాశాడు. దాని మీద ఆయన సభ కూడా చేస్తానంటున్నాడు. అట్లాగే ముద్రగడ పద్మనాభం ఈరోజు లెటర్ రాశాడు పవన్ కళ్యాణ్కి నిన్న సభ అయిన తర్వాత. ఎందుకంటే సభలో అనుకున్నారు వీళ్ళు, నేను ముఖ్యమంత్రి కూడా షేర్ చేస్తానని ప్రకటిస్తారేమో అని అనుకున్నారు అందరూ. ఎందుకంటే ఫస్ట్ ఉమ్మడి సభ కాబట్టి ముఖ్యమంత్రి వాటా ఉంటుంది అనేది చెప్తారేమో, ఎందుకంటే ఇరవై నాలుగు సీట్లు అనేది ప్రజల్లో వ్యతిరేకత ఉంది, కాపుల్లో అభిమానుల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి దాన్ని పోగొట్టడానికి పవన్ కళ్యాణ్ ఈ స్టేట్మెంట్ ఇస్తాడేమో అనేది అనుకున్నారు చాలామంది. కానీ ఏమీ ఇవ్వకుండా ఇరవై నాలుగు గొప్పదనాన్ని వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గాయత్రి మంత్రం ఇవేవో పిచ్చివన్నీ చెప్పాడు. అది ఎవరికేం అర్థమయ్యేది లేదు. ఇరవై నాలుగు గొప్పదనం ఎవడికి కావాలి సంఖ్య? నువ్వు ఎందుకు ఇరవై నాలుగు తీసుకున్నావు చెప్పాలి, కానీ నువ్వు రేపు చెప్తున్నా నీకు జీరో ఇస్తే కూడా జీరో గొప్పదనం అని చెప్పచ్చు, ఏ ఏ అంకె గొప్పదనానైనా చెప్పచ్చు. అది కాదు కదా ఇక్కడ ఇరవై నాలుగు గొప్పద కాదు అనేది చర్చ. ఇక్కడ ఇరవై నాలుగు అనే ఇరవై నాలుగుకి ఎందుకు నేను పరిమితం అయ్యాను అనేది నువ్వు కన్విన్సింగ్గా లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ నన్ను ఎవడు ప్రశ్నించొద్దు, నన్ను విభేదిస్తే నా శత్రువులే, నన్ను మిత్రుడుగా ఉంటే చా చచ్చే వరకు ఉంటా, శత్రువు అయితే నువ్వు చచ్చే వరకు ఉంటా, ఇదే ఇదేం డైలాగ్ వెర్షన్? ఇదంతా సినిమాల్లో పనికొస్తుంది కానీ రాజకీయాల్లో ఈ డైలాగ్ వెర్షన్ పనికిరాదు. తర్వాత పవన్ కళ్యాణ్ అంటే ఎవడు, పవన్ కళ్యాణ్ అంటే అది, పవన్ కళ్యాణ్ అంటే ఇది, పవన్ కళ్యాణ్ అంటే అది అని తన మీద తన, అది కూడా సినిమాలో ఈ విలన్ని కొట్టేటప్పుడు వీడు చెప్పుకుంటాడు సిద్ధు సిద్ధార్థ రాయ్ ఎవడు, సిద్ధు అంటే ఎవడరా అని. ఇవి ఈ డైలాగ్ వెర్షన్ ఉంది కానీ అక్కడ రియలిస్టిక్గా లేదు. సో కాబట్టి ఇప్పుడు ముద్రగడ కూడా ఏం రాశాడంటే, యాక్చువల్గా ముద్రగడని కలవలేదని ముద్రగడకి అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ముద్రగడని పార్టీలోకి ఆహ్వానించడం కోసం తన జనసేన నాయకుల్ని పంపించాడు. అక్కడికి పంపిస్తే బోలిశెట్టి శ్రీనివాసరావు వాళ్ళని పంపించాడు. పంపించినప్పుడు ఆయన చేరడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడినప్పుడు ఈయన వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది, ఆయన పెద్ద నాయకుడు కాదు కాపు నాయకుడు అనుకుంటే ఈయన వస్తానన్నాడు, రాలేదు, నెల గడిచిపోయింది. దాంతో ఎవరో అడిగితే వస్తే ఒక నమస్కారం, రాకపోతే రెండు నమస్కారాలు అని సెటైరికల్గా ఆయన అన్నాడు. ఇప్పుడు ఆయన లెటర్ రాశాడు పవన్ కళ్యాణ్కి, కనీసం మీరు యాభై సీట్లు రెండేళ్ల పాటైనా ముఖ్యమంత్రి అడుగుంటే బాగుండేది అనేది ఆయన, కనీసం ఒక సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉంటాడు అనేదన్నా వాళ్ళు ఆశించారు. సరే, అతని బలం నిజానికి అతని బలానికి అతనికి ముఖ్యమంత్రి ఇవ్వడం కరెక్ట్ కాదు, నో డౌట్ అది. కానీ వాళ్ళు ఎందుకు ఆశిస్తున్నారు? నువ్వే కల్పించావు వాళ్ళకి. నువ్వు నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పకపోయింటే ముందు నుంచి ఎందుకు ఆశిస్తారు వాళ్ళు? ఇప్పుడు సిపిఐ కలుస్తూ ఉంది, సిపిఐలో నుంచి ముఖ్యమంత్రి అవుతారని ఎవరైనా అనుకుంటారా? ఎవరు అనుకోరు కదా. పొత్తులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ చిన్న పార్టీ ముఖ్యమంత్రి అవుతారని ఎవరు ఆశించరు, ఏ వర్గం కూడా ఎక్స్పెక్ట్ చేయదు. కానీ ఇతనే చెప్పడం వల్ల అభిమానుల్ని సంతోషపరుద్దామని చెప్పాడు. అది అది రాంగ్ స్టెప్, ఒక ఫాల్స్ హోప్ క్రియేట్ చేశాడు. సో ఇప్పుడు ముద్రగడ లేఖ వైరల్ అయింది. ముద్రగడ ఏమంటున్నాడంటే కనీసం నువ్వు ఒక యాభై సీట్లు ఒక రెండేళ్ల పాటు ముఖ్యమంత్రి అడుగుంటే బాగుండేది, నువ్వు అది చేయలేదు. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నావు, ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాక ఇంకా నాకేమిస్తావు నువ్వు, నా అవసరం నీకు లేదులే అని చెప్పాడు. ఎందుకంటే ఇరవై నాలుగులో ఇంకా వేరే వాళ్ళకి ఏమిస్తాడు ఈయన? అందులో కూడా ఎట్లాగూ చంద్రబాబు కొంతమందిని పంపిస్తాడు. ఆల్రెడీ ఇప్పుడు చంద్రబాబు లిస్టులో ఏడు మంది కాపులు ఉన్నారు. సో కాబట్టి కాపులకు కూడా పెద్ద ఎత్తున దీంట్లో ఏమీ వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇరవై ఒక్క మంది కమ్మాస్ ఉన్నారు నైంటీ ఫోర్లో, ఇంకొక యాభై ఏళ్ళు వాళ్ళు అన్ని కలిపి ఒక ముప్పై మంది కమ్మాస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా కాపులకు కానీ బీసీలకు కానీ పెద్దపీట వేసే స్కోపు ఈ కూటమిలో కనిపించట్లేదు.
ఓకే.
కాబట్టి ఈ రకంగా ఉన్నప్పుడు ఈ ఓటు ట్రాన్స్ఫర్ని ఎలా చేస్తారనేది ఖచ్చితంగా ఛాలెంజ్. చంద్రబాబు ఏ వ్యూహాలు వేస్తాడు దీనికి సంబంధించి, పవన్ కళ్యాణ్ ఎలా డీల్ చేస్తాడు అనేది చూడాలి మనం.